వ్యవసాయం లాభసాటిగా మారాలంటే సాగు తీరు కూడా మారాలి. పంట మార్పిడులు చేస్తూ వైవిధ్యమైన సేద్యం చేస్తూ వెళుతుంటే లాభాలు వాటంతట అవే వస్తాయని నిరూపిస్తున్నారు విజయనగరం జిల్లా తాడిపూడికి చెందిన మహిళా రైతు పర్వతనేని శ్రీలక్ష్మి. 5 ఎకరాలలో ప్రయోగాత్మకంగా ఆపిల్ బేర్ పంటను సాగు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ మహిళా రైతు. సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న ఆపిల్ బేర్ సాగు అనుభవాలు మీకోసం.
సాగు అంటే నష్టాలంటూ ఇలా ఆలోచిస్తున్న నేటి రోజుల్లో వినూత్నమైన పంటలు పండిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు శ్రీలక్ష్మి గారు. విజయనగరం జిల్లా తాటిపూడికి చెందిన శ్రీలక్ష్మి గారు చేస్తున్న పంట ఏంటి, అసలు ఎటువంటి పంట పండిస్తున్నారు, ఆమె ఏ విధంగా దిగుబడులు పొందుతున్నారు అన్నది నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వ్యవసాయమంటే దండగ అంటున్న నేటి రోజుల్లో వ్యవసాయ ప్రతికూల పరిస్థితుల నుంచి గిట్టుబాటు ధరల అన్వేషణ చేసి తమ నేలకు అనువుగా ఉంటుందని భావించి యాపిల్ బేర్ పంటను సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ గత 5 సంవత్సరాలుగా మంచి ఫలసాయం పొందుతున్నారు రైతు శ్రీలక్ష్మి. గతంలో తనకున్న 4 ఎకరాల పొలంలో అరటి సాగు చేసేవారు. అయితే ఆ పంట సాగుకు భారీగా పెట్టుబడులతో పాటుగా అధికంగా నీరు అవసరం ఉండేది. అంతేకాక కూలీల ఖర్చు కూడా ఎక్కువగా ఉండేది. దాంతోపాటు అరటి పంట ప్రతి ఏటా ఈదురుగాలుల వల్ల నేలకొరిగి తీవ్ర నష్టం వాటిల్లేది. దీంతో పంట మార్చితేగాని తాము నష్టాల నుంచి బయటపడలేమని భావించి అరటికి బదులు యాపిల్ బేర్ సాగు చేయటానికి నిర్ణయించి తనకున్న 5 ఎకరాల పొలంలోనే యాపిల్ బేర్ మొక్కలు నాటారు. ఒక మొక్కను 70 రూపాయల చొప్పున పశ్చిమ బెంగాల్ నుంచి కొనుగోలు చేసి 1200 మొక్కలను తీసుకుని 4 ఎకరాల్లో నాటారు. యాపిల్ బేర్ పంటను పూర్తిగా సేంద్రియ పద్ధతిలోనే సాగు చేయటం ప్రారంభించారు. పంటను వేసిన తొలి ఏడాదిలోనే ఫలితం ఆశాజనకంగా రావటంతో నాటి నుంచి నేటి వరకు అదే పంటను కొనసాగిస్తూ వచ్చారు. ప్రస్తుతం కాయలు కోసి విక్రయిస్తుండగా ఒక్కో మొక్క నుంచి 15 నుంచి 20 కిలోల కాయల దిగుబడి వస్తోందని, కిలో 60 రూపాయల చొప్పున విక్రయిస్తున్నామని, యాపిల్ బేర్ పంట లాభసాటిగా ఉందని రైతు శ్రీలక్ష్మి చెప్తున్నారు.
నా పేరు పర్వతనేని శ్రీలక్ష్మి. మేము ఈ యాపిల్ బేర్ అనేది ఇది 2018లో స్టార్ట్ చేసి వేసాము మొక్కలు అవి. ఇవి మొక్కలు వచ్చేసేసి వెస్ట్ బెంగాల్ నుంచి తెప్పించాము. అప్పుడే మాకు మొక్కకు వచ్చేసేసి 70 రూపీస్ పడింది ఒక్కొక్క మొక్క. అది మేము ఎటు చూసినా మొక్కకి మొక్కకి 12 ఫీట్ డిస్టెన్స్ పెట్టాము ఎటు చూసినాను. అయితే ఇది ఫస్ట్ ఇయర్లో ఇది వేయగానే మాకు ఫస్ట్ ఇయర్ మొత్తం పెట్టుబడి మొత్తం వచ్చింది. తర్వాత సెకండ్ ఇయర్ కూడా పర్లేదు బాగానే వచ్చింది. థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ మాత్రం రెయిన్స్ వల్ల మాకు అది ఉంది అంటే అనుకున్నంత పెట్టుబడి, అనుకున్నంత రాబడి రాలేదు. కాకపోతే వర్షాల మూలాన పంట దెబ్బతిని పెట్టుబడి మాత్రం వచ్చింది, లాభం అయితే లేదు. అది ఎంత ఎంత చేసినా కానీ లాభం అయితే రాకపోయినా పెట్టుబడి మాత్రం గ్యారంటీగా వస్తుంది.
ఫిఫ్త్ ఇయర్ అది బాగానే వచ్చింది. ఎవరి ఇయర్ తోట దగ్గర మేమే మార్కెటింగ్ చేసుకుంటాము. వెండర్స్ వస్తే తక్కువ బయటకి ఇచ్చేది. ఇక్కడ తోట దగ్గర అందరూ వచ్చేసి ఇక్కడే కొనుక్కెళ్తారు. వైజాగ్ వాళ్ళు వస్తారు, విజయనగరం వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు, పట్టుకెళ్తారు. మాకు తోట దగ్గర వచ్చేసేసి కాస్ట్ పర్ కేజీ 50 రూపీస్, 60 రూపీస్ అలా పడుతుంది. లాస్ట్ బిఫోర్ 3 ఇయర్స్ వరకు 50 రూపీస్ ఇచ్చాము. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ నుంచి 60 రూపీస్ పెంచాము, 10 రూపీస్ పెంచాము. అయితే ఇది ఫస్ట్ సంవత్సరం వేసిన తర్వాత మొక్కలు దింది కటింగ్ అది పెట్టేస్తాం. June last or July first వీక్లో కటింగ్ పెట్టేస్తాం. కటింగ్ పెట్టిన తర్వాత మొక్క చాలా అంటే బ్రాంచెస్ చాలా ఎక్కువ వస్తాయి, 60-70 వరకు వస్తాయి. వాటిలో ఒక 5-6 ఉంచేసేసి మిగిలినవన్నీ కట్ చేసేస్తాం. కట్ చేసి కొంచెం గెత్తం ఇస్తాం. దీనికి ఎరువులు కానీ అవన్నీ ఏం చేయము, దీన్ని ఓన్లీ గెత్తం వేస్తాం. గెత్తం ఇచ్చిన తర్వాత కటింగ్ పెట్టుకుంటా ప్రోనింగ్ చేసుకుంటూ ఉంటాము. ప్లస్ దీన్ని కాయలకు వచ్చేసి పూతకు వచ్చేసేసి దీన్ని పెస్టిసైడ్ ఓన్లీ గ్రీన్ మెదడులో ఉండేవి అది మేము పెస్టిసైడ్ స్ప్రేయింగ్ చేస్తాం. స్ప్రేయింగ్ కూడా 3 టైమ్స్ అది స్ప్రే చేస్తాం. ఫస్ట్ ఇయర్ మాకు పెట్టుబడి ఎక్కువైంది. సెకండ్ ఇయర్ వచ్చేసేసి పెట్టుబడి అంటే గెత్తం కలుపు తీయటానికి, అది ప్లస్ స్ప్రేయింగ్ చేయడానికి, ఎకరంకి వచ్చేసేసి దుక్కులు దున్నుకోవటానికి ఎకరానికి వచ్చేసేసి ఒక 30,000 అలా అవుతుంది సార్. ఈల్డింగ్ అనేది మాత్రం 50,000 అలా వస్తుంది. అంటే ఈల్డింగ్ కూడా పెట్టుబడి అయితే ఎటు పోదు. కాకపోతే మన శ్రమకి అనుకున్నంత రాబడి రావట్లేదు క్లైమేట్ మూలాన. కరెక్ట్గా సీజను, ఫ్లవరింగ్ సీజను, ఆ సీజన్ టైంలోనే మాకు ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. పోలినేమో వాష్ అవుట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మనకు రావట్లేదు.
వ్యవసాయం అంటేనే సవాళ్లతో కూడిన సహవాసం. ఒక పంట పండాలంటే ప్రకృతి నుంచి ఎదురయ్యే ఆటుపోట్లని ఎదుర్కొని సేద్యం చేయాల్సిందే. మొదట 5 ఎకరాల్లో అరటి సాగు చేస్తుండేవారు రైతు శ్రీలక్ష్మి. అయితే పెట్టుబడులు భారీగా పెరిగిపోవడమే కాకుండా ప్రతి ఏటా ఈదురుగాలులకు అరటి చెట్లు నేల కొరిగి తీవ్ర నష్టాల పాలయ్యేది. దీంతో క్రమంగా ఆదాయం వచ్చే యాపిల్ బేర్ పంటను ఎంచుకున్నారు రైతు శ్రీలక్ష్మి.
యాపిల్ బేర్ సాగు మహిళా రైతు శ్రీలక్ష్మికి లాభదాయకంగా మారింది. ఈదురుగాలుల్ని సైతం మొక్కలు తట్టుకుంటున్నాయి. పెద్ద పెద్ద గాలులు వీచినా పంటలకు ఎటువంటి నష్టం వాటిల్లటం లేదు. కాయలు కోసిన వెంటనే కొమ్మలు కత్తిరిస్తే చాలు తిరిగి ఉత్పత్తిని ప్రారంభిస్తుంది. సెప్టెంబర్లో పూతరగా డిసెంబర్ నుంచి కాయలు వస్తాయని, ఇలా యాపిల్ బేర్ మొక్క ద్వారా 25 సంవత్సరాల వరకు ప్రతిఫలం పొందొచ్చని అంటున్నారు ఈ రైతు.
పంట వేయాలని థాట్ వచ్చేసేసి మా బయట మార్కెట్లోను వాటిలో చూసేసి వేయాలని థాట్ వచ్చేసేసి సెలెక్ట్ చేసుకున్నాము వేద్దామని. ఫస్ట్ నుంచి మాకైతే అవగాహన అయితే లేదు, ఈ పంట వేయాలనేది ఇలా వస్తుంది అని చెప్పలేదు. మేము కూడా ఫస్ట్ ఇయర్ వేసిన తర్వాత క్రాప్ మీద అది లెర్నింగే కానీ ప్రాక్టికల్ అయితే మేము ఎక్కడా చూడలేదు. లెర్నింగ్ ఇలా చేస్తే ఇలా వస్తుంది, ఇలా చేస్తే ఇలా వస్తుంది, ఇలా కటింగ్ పెట్టుకోవాలి, ఇలా మొక్క పెంచుకోవాలి, ఇలా చేసుకోవాలని కానీ ప్రాక్టికల్గా చేసుకోవటమే కానీ ఎవరికైనా ప్రాక్టికల్గానే వస్తుంది కానీ అది ముందు నుంచి అనుభవం అయితే లేదు. సీజనల్ దుక్కులు అంటే కటింగ్ అది క్రాప్ అయిపోయిన తర్వాత, క్రాప్ అయిపోయిన దగ్గర నుంచి జూలై వరకు రెస్ట్ ఇస్తాము మొక్కకి. రెస్ట్ ఇచ్చిన తర్వాత అది దుక్కులు ఎప్పుడైతే కటింగ్ పెట్టేస్తామో, కటింగ్ పెట్టిన తర్వాత దుక్కులు దున్నుతాము. దుక్కులు దున్ని గెత్తం వేసేసేస్తాము. వేసేసి అప్పటి నుంచి మొక్కను పెంచేస్తే నవంబర్ కల్లా మళ్ళీ మొక్క యాజ్ it ఈజ్గా పెద్దదైపోతుంది. అప్పుడే ఫ్లవరింగ్ ఇదంతా వచ్చేస్తుంది. ఫ్లవరింగ్ అనేది వచ్చేసేసి ఆగస్టులోనే స్టార్ట్ అవుతుంది ఫ్లవరింగ్. మనకి ఈల్డింగ్ స్టార్ట్ అయ్యేది నవంబర్ నుంచి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు ఉంటుంది. చీడపీడ పెదలు అంటే తక్కువ సార్, కాకపోతే ఫంగిసైడును ఇది ఇవి బూడి తెగులు అవి ఎక్కువ వస్తాయి వర్షం మూలాన. అవి మెయిన్ అవే చూసుకోవాలి. అంటే అప్పుడే స్ప్రేయింగ్ ఇస్తాము మేము. మేము మెయిన్ గ్రీన్ వే సెలెక్ట్ చేసుకుని స్ప్రే చేస్తాము. ఈ యాపిల్ బేర్ వల్ల హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. బీపీ కంట్రోల్, షుగర్ ఉండే వాళ్ళకి కంట్రోల్ అవుతుంది. ఇవి షుగర్ ఉండే వాళ్ళు ఎన్నైనా తినచ్చు, ప్రాబ్లం లేదు. ప్లస్ అది న్యూట్రిషన్ హెల్త్ ఫుడ్ పరంగా కూడా చాలా బాగుంటుంది. యాపిల్లో ఎన్ని రకాలు ఉంటాయో దీనిలో కూడా అన్ని రకాలు ఉంటాయి. ఇది యాపిల్ రేగు, గ్రీన్ యాపిల్ అను రేగు రెండు గ్రాఫ్టింగ్ అండి. ఇవి మొక్కలు రెండు కాంబినేషన్లో వచ్చినాయి కదా, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఈ యాపిల్ బేర్ మొక్కలు అనేవి మేము ఎటు చూసినా 12 by 12 ఇచ్చాము. ఎకరానికి వచ్చేసేసి 320 వరకు పడ్డాయి. మా 4 ఎకర్స్కి 1200 మొక్కలు వేసాము. ఈ మొక్కలకి స్టార్టింగ్లో 6 ఫీట్ అది గొయ్యి తీసాము. గొయ్యి తీసి దానిలో గెత్తము, అది వేపపిండి మిక్సింగ్ చేసేసి ఒక సగం సగం వరకు మట్టి అవన్నీ కలిపేసేసి ఇది గొయ్యినన్ని కప్పెట్టేసేసి మళ్ళీ మొక్క తీసుకుని మొక్క వేసాము. అది మేము ఇది మేలో వేసాము. మేలో వేస్తే జూలై వచ్చేసరికి మొక్క అంతా నిలబడిపోయింది. వర్షాలకి అది సెట్ అయిపోయింది మెయిన్. ప్లస్ ఇది మొక్కలు వచ్చేసేసి ఫస్ట్ చాలా చిన్న మొక్కలుగా వస్తాయి. దాన్ని పెంచుకుంటూ వచ్చాము. దానికి ఫస్ట్ చిన్న మొక్కకి పక్కన సపోర్ట్గా ఒక కర్ర పాతి దాన్ని కట్టేసేసి అలా పెంచుకుంటా పెంచుకుంటా వచ్చేసేసి ఇది మా క్రాప్ వచ్చేసి అక్టోబర్లో ఫస్ట్ ఆగస్టులో వచ్చేసేసి ఫ్లవరింగ్ వచ్చింది. ఫస్ట్ ఇయర్ ఆగస్టులో వచ్చేసి ఫ్లవరింగ్ వస్తే ఆ ఫ్లవరింగ్ అంతా తీసేసాము. తీసేసి మళ్ళీ సెకండ్ టైం అక్టోబర్లో వచ్చింది. ఆ అక్టోబర్లో వచ్చిన పూత అంతా వదిలేసాము. పూత అంతా వదిలేసిన తర్వాత ఆ పూత సెట్ అయిపోయి క్రాప్ అది స్టార్ట్ అయిపోయింది. ఆ క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఇయర్ బాగా ఈల్డింగ్ వచ్చింది.
ఏ పంటకైనా ఎరువుల యాజమాన్యం, చీడపీడల నివారణ, నేల సారం పెంచే మేలైన సాగు పద్ధతులు అవలంబిస్తే సేద్యం లాభసాటిగా మారుతోంది. అందుకు రైతు శ్రీలక్ష్మి ఓ ఉదాహరణ. సేంద్రియ పద్ధతిలో ఆపిల్ బేర్ పంట సాగులో పాటించిన యాజమాన్య పద్ధతులు మనము తెలుసుకుందాం.
తొలి ఏడాది మాత్రమే అధికంగా పెట్టుబడి అవుతుంది. అక్కడి నుంచి ఏటా సస్యరక్షణ, నీటి వంటివి చేపడితే చాలంటున్నారు మహిళా రైతు శ్రీలక్ష్మి. మేలైన సాగు పద్ధతులు, ఎరువుల యాజమాన్యం, చీడపీడల నివారణ చర్యలు చేపట్టడంతో పాటు చేతికొచ్చిన పంటను సొంతంగా మార్కెట్ చేసుకుంటోంది శ్రీలక్ష్మి. పొలం వద్దనే కిలో 60 రూపాయల చొప్పున విక్రయిస్తూ లాభాలు పొందుతోంది.
ఈ యాపిల్ బేర్ అనే వాటికి చీడపీడలు అవన్నీ వచ్చేసేసి మెయిన్ అది బూడిద తెగులు, ప్లస్ ఫంగిసైడ్స్. దీనికి గాను మేము కొరాజెన్, ఫేము, అమిస్టా టాపు అవి యూజ్ చేసేవాళ్ళము. లాస్ట్ ఇయర్ నుంచి మేము నానో గోల్డ్ కూడా స్ప్రేయింగ్ ఇచ్చాము. ఈ నానో గోల్డ్ అది స్ప్రే చేయటం వలన మొక్క అది గ్రోత్ చాలా బాగుంది. ప్లస్ ఇది ఫ్లవరింగ్ టైంలో ఎక్కువ ఇది ఉంది ఈ రెయినీస్ వల్ల అది ఫ్లవర్ డ్రాప్ అవటము, అది పోలిన్ వాష్ అవటము, వీటి వలన పింద వచ్చేసేసి కట్టదు. కట్టినా కానీ పింద కట్టిందనుకోండి, పింద కట్టిన తర్వాత అది ఈ రెయిన్స్ వల్ల బ్లాక్గా అయిపోతుంది. మన కిస్మిస్ టైప్లో చిన్నగా అయిపోతాయి కదా, అలా అయిపోతాయి. అప్పుడే మనం ఈ స్ప్రేయింగ్స్ అవన్నీ చేసుకోవాలి. మళ్ళీ కాయ పెద్ద అయ్యేటప్పుడు మనం ఇంకా స్ప్రేలు ఇవ్వము, ఏ మందు యూజ్ చేయము. బయట నుంచి అది కాయలు వస్తాయి కానీ మహారాష్ట్ర నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాయలు వస్తాయి కానీ అవి టేస్ట్ ఉండవు. టేస్ట్ లేకుండా గ్రీనిష్గా ఉంటే స్వీట్ ఉండదు, ఏమి ఉండదు. అవే మన దగ్గర కాయలు తీసుకున్న వాళ్ళు 1 కేజీ కాయలు కొనుక్కున్న వాళ్ళు ఒక 5 కేజీలు 10 కేజీల వరకు తీసుకెళ్ళిపోతారు. ఒక్కోసారి ఫోన్లో చేసి ఫోన్ కాల్ చేసేసి మాకు ఇన్ని కేజీలు కావాలి ముందే ఆర్డర్ చెప్పేస్తారు. వాళ్ళకి అలా ఉంచేస్తాం, పట్టుకెళ్ళిపోతారు. మేము ఉండే ఏరియాలో క్లైమేట్కి వచ్చేసేసి ఇది వేసుకున్నా పర్లేదు, కాకపోతే ఇది పెట్టుబడి మాత్రం ఎటు ఎక్కడికి పోదు. మా పెట్టుబడి అయితే వస్తుంది, అనుకున్నంత రావట్లేదు. దానికోసం ఇప్పుడు ప్రజెంట్ కొత్తగా వచ్చింది రెడ్ యాపిల్ బేర్ అని. అవి వేసుకుంటే అది లేట్గా స్టార్ట్ అవుతుంది, మా క్లైమేట్కి సరిపోతుంది, ఈల్డింగ్ అది బాగానే ఉంది. అది వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిలో వచ్చేసి అంటర్ పంతలు వేసుకోవడానికి పనికిరాదు సార్. ఇది మొక్కే వచ్చేసేసి 3 మంత్స్లోనే మొక్క అది చాలా పెద్ద మొక్క అయిపోతుంది. ఈ పెద్ద మొక్క అయిపోయిన తర్వాత ఇంటర్ కల్టివేషన్ చేయడానికి పనికిరాదు. ఈ మొక్క అన్ని నెలలకి పనికొస్తుంది సార్. ఈ పలానా నెల అని ఏం లేదు. ప్లస్ దీనికి వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదు. మనం ఇది సమ్మర్ అంతా రెస్ట్లో ఉంటుంది. మళ్ళీ రైనీ సీజన్ వచ్చేసరికి మనం అదింది మొక్క రెడీ చేస్తూ ఉంటాం కదా. జూలై లాస్ట్ నుంచి మొక్క రెడీ చేస్తాం. ఈ వారం రైనీస్కి వీటికి సరిపోతుంది. ప్లస్ అదింది మొత్తం మీద ఇయర్లీ ట్వైస్ 3 టైమ్స్ వాటర్ ఇస్తే సరిపోతుంది ఈ మొక్కలకి. ఏది వాటర్ ప్రాబ్లం కూడా ఎక్కువ లేదు దీనికి.
విజయనగరం జిల్లా తాటిపూడికి చెందిన పర్వతనేని శ్రీలక్ష్మి గారు యాపిల్ బేర్ను పంట పండిస్తూ మంచి ఫలసాయాన్ని పొందుతున్నారు. అయితే నేటి రైతులు కూడా అదేవిధంగా యాపిల్ బేర్ను పండించి మంచి ఆదాయాన్ని పొందుతారని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ఉమామహేశ్వరతో నరసింహ, HMTV, Vizianagaram.